Hi friends, welcome to our channel MeethoMeeShree. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ మన అమ్మమ్మ వాళ్ళే కాదు, చిన్న పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తిని అలాగే ఎంతో రుచికరమైన నెల్లూరు చేపల పులుసుతో పోటీ పడే చిలకడ దుంప వంకాయ పులుసుని చూపించబోతున్నాను. ఈ పులుసు వేసుకొని వేడి వేడి అన్నంలో తింటుంటే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో కొట్టండి. అప్పుడే మా వీడియోస్ అన్నీ మీకు అప్డేట్లో వస్తాయి. ఇప్పుడు చిలకడ దుంప వంకాయ పులుసుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. దీనికి కావాల్సినవి 2 మీడియం సైజ్ చిలకడ దుంపలు, 2 వంకాయలు, 2 టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ. ఇప్పుడు టమాటాలని కట్ చేసుకోవాలి. దీన్ని మాత్రం మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్కి కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే దీన్ని గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి. కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ తీసుకొని దాన్ని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చిలకడ దుంపల్ని తీసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయల్ని తీసుకొని ఇందాక చిలకడ దుంపల్ని ఏ సైజులో అయితే కట్ చేసుకున్నామో ఆ సైజులోనే కట్ చేసుకొని ఉప్పు వేసిన నీళ్ళల్లో వేయండి. ఎందుకంటే వంకాయలు అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా అలాగే చేదు రాకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకోవాలి. అందులోకి 2-3 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులోకి ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు హీట్ ఎక్కిన తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత అందులోకి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత అందులోకి ఉల్లిపాయలు వేసుకోవాలి.
ఉల్లిపాయలు బాగా కలబెట్టుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులోకి వంకాయలు వేసుకోవాలి. వంకాయ ముక్కలు సగం దాకా మెత్తబడేదాకా కలుపుకోవాలి. ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత అందులోకి ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ సాంబార్ పొడి వేసుకోవాలి. అర స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. మసాలా అనేది ముక్కలకి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. ముక్కలు బాగా కలిసిన తర్వాత అందులోకి ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటాని వేసుకొని కలుపుకోవాలి. తరువాత అందులోకి కొంచెం వాటర్ని వేసి కలుపుకొని ఇందాక ముక్కలు చేసి పెట్టుకున్న చిలకడ దుంప ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలి. ముక్కలన్నీ మిక్చర్లోకి కలిసిన తర్వాత అందులోకి ఉప్పు వేసుకోవాలి. అందులోకి కొంచెం వాటర్ని వేసి కుక్కర్ మూత పెట్టి కొంతసేపు ఉడకనియ్యాలి. కుక్కర్ మూత తీసుకొని ఒకసారి గెంటితో కలబెట్టుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాలు ముందుగా నానబెట్టుకొని ఉన్న చింతపండు పులుసుని పోసుకోవాలి. కొంచెం ఉడికిన తరువాత అందులోకి కొంత బెల్లాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్లోకి ఒక స్పూన్ దాకా బియ్యపిండి తీసుకొని ఉండలు లేకుండా నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. కలిసిన పిండిని పులుసులో పోసుకోవాలి, ఎందుకంటే చింతపండు పులుసు చిక్కపడటానికి. 2 నిమిషాలు ఉడికిన తరువాత ఒకసారి టేస్ట్ చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇందాక చిక్కదనం కోసం వేసుకున్న బియ్యపిండి బదులు శనగపిండి కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే చిక్కదనంతో పాటు టేస్ట్ కూడా వస్తుంది. నేనైతే ఇక్కడ బియ్య పిండిని యూస్ చేస్తున్నాను.
ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు ఉడకనియ్యాల. తరువాత కుక్కర్ మూత తీసి ఒకసారి గెంటితో బాగా కలబెట్టుకొని కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇంతే అండి, టేస్టీ టేస్టీ చిలకడదుంప వంకాయ పులుసు రెడీ. దీన్ని కనుక వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుంది.
అందం మాయలా ఉంది.
మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకొని ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి.
అందమైన తర్వాత పిల్లలు ఎక్కడున్నారో తెలియదు. నేను కూడా వెళ్తున్నాను. నేను మళ్ళీ కాల్ చేస్తాను.
పులుసు టేస్ట్లో పడిపోయి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతారేమో. Subscribe my channel and thanks for watching my videos.